హలో అండి అందరికీ. రీసెంట్గా నారా లోకేష్ గారు ఢిల్లీలో ప్రశాంత్ కిషోర్ని కలవటం జరిగింది. మనందరికీ తెలుసు, ఎన్నికల ముందు వరకు కూడా ఆయన టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు, టీడీపీ గెలుస్తుంది అని చెప్పేసి టీడీపీ పార్టీకి సపోర్టివ్గా ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో పార్టీ గెలిచిన 6-7 నెలలు అవుతున్న సమయంలో ఎందుకు లోకేష్ గారు ప్రశాంత్ కిషోర్ని కలిశారు? అలాగే ఇప్పుడు లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తానన్నారు కదా, ఇలాంటి కీలకమైన సమయంలో ఎందుకు ప్రశాంత్ కిషోర్ని లోకేష్ గారు కలవాల్సి వచ్చింది అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో ఒక చర్చ అనేది చాలా బలంగా ప్రజల్లోకి వెళ్తూ ఉందన్నమాట. ఏంటి అంటే, నాయకత్వ బాధ్యతల నుంచి చంద్రబాబు నాయుడు గారిని ఉంచడంతో పాటు డిప్యూటీ సీఎం బాధ్యతని లోకేష్ గారికి ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల ఏంటి అంటే, లోకేష్ గారు కూడా 2029 ఎన్నికల కల్లా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ రీత్యా ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా ఉండటం సహకరించకపోయినా కానీ లోకేష్ గారు అప్పటికల్లా డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ఆయన ఒక నాయకుడిగా ఎలివేట్ అవుతారని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు ప్రధానంగా వాళ్ళ డిమాండ్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారనమాట. కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల ఒకవేళ కనుక డిప్యూటీ సీఎం పదవి లోకేష్ గారికి ఇచ్చినట్లయితే అప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క క్రేజ్ని తగ్గించినట్లే, పవన్ కళ్యాణ్కి ఇచ్చిన డిప్యూటీ సీఎం గౌరవం పదవి తగ్గించినట్టు అని చెప్పేసి జనసేన కార్యకర్తల నుంచి ఒక తీవ్రమైన వ్యతిరేకత రావడం వల్ల ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఇన్ని పరిస్థితులు ఒకవేళ అన్నీ కూడా ఒక తలనొప్పిగా మారిపోయింది కూటమి ప్రభుత్వానికి. ఒకవేళ డిప్యూటీ సీఎం వస్తే ఎలాంటి పరిణామాలు ఎదురైతే వీటన్నిటిని గురించి కూడా ఒక తలనొప్పి. అయితే ఇలాంటి సందర్భంలో భవిష్యత్తులో పార్టీ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎందుకంటే ఆయన వ్యూహకర్త కాబట్టి ఒకవేళ జనసేన కార్యకర్తల మధ్య సమన్వయం కోల్పోతే సమన్వయం చేసుకోవడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే పార్టీని ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే అంశాల మీద చర్చలు జరిగినట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. అంటే బయటికి ఏం చెప్తున్నారంటే తెలంగాణ రాజకీయాల మీద చర్చలు చేసినామని చెప్పేసి వాళ్ళు బయటికి చెప్తున్నా కానీ ఇది మాత్రం అవాస్తవం. ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే పార్టీ మీద వ్యతిరేకత రాకుండా, ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా, అలాగే జనసేన మరియు టీడీపీ కార్యకర్తల మధ్య సమన్వయం కోల్పోకుండా ఒకవేళ భవిష్యత్తులో లోకేష్ గారు నాయకుడిగా ఎలివేట్ కావాలంటే ఇప్పటి నుంచే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాల మీద కూడా చర్చలు జరిగినట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ వీళ్ళిద్దరి భేటీ అనేది ఏపీ రాజకీయాల్లో ఒక రకమైన ఆసక్తిని అయితే రేపిందనమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.